అందరికీ నమస్కారం. ధనస్సు రాశి వారికి ఇంట్లోనే రహస్య శత్రువు ఉన్నారు. వారెవరో ధనస్సు రాశికి తెలిస్తే గుండె జల్లుమంటుంది. మరి ధనస్సు రాశి వారి యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి? వీరి జీవితంలో చోటు చేసుకుంటున్నటువంటి ముఖ్యమైన పరిణామాలు ఏంటి? అలాగే వీరి జీవితంలో చోటు చేసుకోబోయే ఆ కీలక పరిణామాలతో పాటు మరెన్నో ఆసక్తికరమైన విషయాలను ఈరోజు మన వీడియోలో పూర్తి క్లియర్గా తెలుసుకుందాం. మరి ఇప్పటి వరకు మీరు కానీ మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు ఎంతో సపోర్టివ్గా ఇంకా ఎంకరేజింగ్గా కూడా ఉంటుంది. మరి వీడియోలోకి వెళితే కనుక మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వారు ధనస్సు రాశికి చెందుతారు. రాశి చక్రంలో ధనస్సు రాశి 9వది. ఈ రాశికి అధిపతి గురువు. ధనస్సు రాశిలో జన్మించినటువంటి వారు సన్నగా, పొడవుగా, విశాలమైన నుదురు, పొడవైన ముక్కును కలిగి ఉంటారు. వీరి మనసు చాలా నిర్మలంగా ఉంటుంది. అంతేకాదు, మాట్లాడే మాటల్లో కూడా ఎలాంటి కల్లా కపటం లేకుండా మంచి మనసుతో మాట్లాడుతూ ఉంటారు. ధనస్సు రాశి వారు ఎవరికైనా సరే ప్రతిఫలం ఆశించకుండా సాయం చేయాలనుకుంటారు. అంతేకాకుండా ప్రతి విషయాన్ని తమకు తాముగా తెలుసుకొని ఆ పనిలో తమకు తోచిన విధంగా చేస్తూ ఉంటారు. ఇక ఎవరైనా సలహాలు ఇచ్చినా కూడా పొరపాటున కూడా వాటిని పాటించరు. ఏ విషయాన్నైనా తమకు తాముగా లోతుగా పరిశీలించి ఆ తర్వాత ఆ విషయంలో ఒక సొంత అభిప్రాయానికి, నిర్ణయానికి వస్తారు. ధనస్సు రాశి వారికి ఆత్మ గౌరవంపై ఎక్కువగా అభిమానం ఉంటుంది. ముఖ్యంగా వారి ఆత్మాభిమానంపై ఎవరైనా తప్పుగా ప్రవర్తించినా కూడా తట్టుకోలేరు. అలాగే తమకు సంబంధించినటువంటి విషయాలను ఇతరులకు అవసరమైనంత వరకే తెలియజేస్తారు. ముఖ్యంగా తమకు సంబంధించిన విషయాలలో ఇతరుల జోక్యాన్ని కూడా అస్సలు సహించరు. ఈ రాశి వారికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. అందుకే పూర్తిగా ఆధ్యాత్మిక చింతనలోనే గడుపుతూ ఉంటారు. అయితే అంతరాత్మ సాక్షికి విరోధంగా మాత్రం ఏమీ చేయరు. పెద్దల పట్ల భక్తి శ్రద్ధలు కలిగి ఉంటారు. న్యాయం, ధర్మం, సహధర్మం ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. అవకాశం ఉండి సాయం చేయలేదన్న నింద భరించాల్సి వస్తుంది. ధనస్సు రాశి వారికి ఉన్నత స్థితిలో ఉండి కూడా అయిన వాళ్ళకేమీ చేయలేకపోయామే అనే భావన కలుగుతుంది. దీంతో పాటుగా సమాజానికి భయపడి అడ్డగోలుగా మాత్రం సాయం చేయలేరు. ఒకవేళ చేసినా కూడా చాలా నష్టపోతారు. ఇక ఆత్మీయుల ప్రతిభా పాటవాలను సాధించాలన్న కోరిక ఉన్నా వాళ్ళు సాధించలేని స్థితిలో ఉంటారు. అయితే వారిని ఏ విధంగా అందలం ఎక్కించాలో తెలియక ఇబ్బంది పడుతూ ఉంటారు. సొంత వర్గం వారితోనే బద్ద వైరం ఏర్పడుతుంది. ధన సంపాదన కన్నా మించినవి చాలా ఉన్నాయి అనే వీరి యొక్క భావన ఏదైతే ఉందో అది వీరి చేతకానితనంగా భావించబడుతుంది. ఏ రంగంలో అయినా ఎవరికైనా ఆదర్శంగా ఉండాలనుకుంటారు.
ధనస్సు రాశి వారు ఏ విషయంలోనూ అతిగా కలగజేసుకోరు. వీరి మాటను ధిక్కరించిన వారిని మాత్రం జీవితకాలం బద్ధ శత్రువులుగా భావిస్తూ ఉంటారు. ఆత్మీయ బంధువర్గం, కుటుంబ సభ్యుల వల్ల పరువు ప్రతిష్టలు ఇవన్నీ కూడా దెబ్బతింటాయి. సొంత వాళ్లే స్థాయిని మరిచిపోయి కలహించుకుని నోరు పారేసుకుంటారు. అయితే ధనస్సు రాశి వారి సిద్ధాంతాల కారణంగా తమ వారు కొంతకాలం దూరమవుతారు. నైతిక బాధ్యతలను చక్కగా నెరవేరుస్తారు. సహోదర సహోదరి వర్గానికి చేసే సాయం విపరీతాలకు దారితీస్తుంది. ఎవరు ఏమనుకున్నా గానీ ఈ రాశి వారు మారకుండా వారి సిద్ధాంతాల కోసం మాత్రమే జీవిస్తారు. అధికార పదవులకు ఎంపికవుతారు. సమాజంలో ఎంతో మందికి జీవనోపాధి కల్పిస్తారు. స్వభావరీత్యా ధనస్సు రాశి ద్విస్వభావ రాశి. ఏదైనా ఒకసారి ఒక విషయం మీద వేగంగా, మరోసారి చాలా నిదానంగా స్పందించడం జరుగుతుంది. ఒక్కోసారి ఎంత వేగంగా అయితే ఆలోచిస్తారో మరొకసారి ఆ ఆలోచనలు కానీ లేదంటే నిర్ణయాలు తీసుకునేటటువంటి విషయంలో కానీ చాలా నిదానంగా ఉంటాయి. అంతేకాదు, ప్రాణం ఎంత వేగంగా అయితే ముందుకు వెళ్తుందో వీరి ఆలోచనలు అంత వేగంగా ముందుకెళ్తాయి. అలాగే వీరికి ఇష్టమైన పని ఏదైనా కానివ్వండి, అది మాత్రమే చేస్తారు. ఇక ఎవరైనా ఏదైనా పని చేయమని బలవంతం పెట్టినా ఆ పని అస్సలు ముట్టుకోరు. అంటే తమకు ఇష్టపడితే మాత్రమే ఆ పనిని చేయడం జరుగుతుంది. ఈ రాశిలో జన్మించిన పురుషులు చాలా అందంగా ఉండడం జరుగుతుంది. అలాగే వీరి యొక్క మనసు చాలా కల్మషం లేకుండా మనసుగా ఉంటుంది. అయితే తమ మనసులో ఏది ఉంచుకోరు, అంతా కూడా బయటకు చెప్పేస్తూ ఉంటారు. ఇదే విషయాన్ని చాలా మంది కొన్ని రకాలుగా తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా స్నేహితులు కానీ, మిత్రులు కానీ, బంధువులు కానీ వీరిని చూసి, వీరి మనసును చూసి ఎంతగా అయితే ఇష్టపడతారో, ఇంకా మరికొంతమంది వీరి యొక్క శత్రువులు ఎవరైతే ఉన్నారో వీరిని ఎప్పుడూ కూడా కిందకు దిగజార్చాలని మాత్రమే చూస్తూ ఉంటారు. అలాగే వీళ్ళ ఇంట్లో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులే వీరి యొక్క రహస్య శత్రువులు అనే విషయం తెలిసినప్పుడు వీరు ఎంతగానో మదన పడిపోతూ ఉంటారు. ఎందుకు నాకే ఇలా జరిగింది అని వాళ్ళల్లో వాళ్ళే చాలా కుంగ తీసుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ విషయంలో ధనుసు రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితి ఉంది. ఎందుకంటే వీళ్ళ ఇంట్లోనే సొంత వాళ్ళల్లోనే రహస్య శత్రువులు ఉంటారు. అంటే వీళ్ళకి వీళ్ళ ముందు ఎంతో అన్యోన్యంగా ఉన్నట్లు నటిస్తూ ఉంటారు. అయితే వీరి చుట్టూ మాత్రం వీరి గోతులు తవ్వుతూ ఉంటారు. ఉద్యోగం చేసే చోట కానీ, వ్యాపారం చేసే చోట కానీ, లేదంటే ఇంట్లో కూడా ఎన్నో రకాలుగా వీళ్ళు ఎదుటి వాళ్ళని హింసించే విధంగా కూడా ప్రవర్తిస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి వ్యక్తులకు ధనుసు రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంతేకాదు, వీరు చేపట్టే ఏ పనైనా సరే విజయవంతం కాకుండా వీరి యొక్క రహస్య శత్రువులు అంటే వీరి ముందేమో మంచిగా ఉంటూ వెనకాలేమో వీరి చెడును కోరుకునేవారు ఖచ్చితంగా వాళ్ళు చేసే పనుల్లో వెనకడుగు వేసే విధంగా ప్రోత్సహిస్తూ ఉంటారు. అంతేకాదు, ఈ రాశి వారిని ఎంతగానో కుంగదీసేటటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే వీటికి కారణం ఏంటంటే ధనుసు రాశి వారు తమ అనుకున్న వారికి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వడం. కాబట్టి ఈ విధంగా చేయడం వల్ల ఖచ్చితంగా ధనుసు రాశి వారు కుంగిపోవడం జరుగుతుంది. ఇక మీదటైనా అలా జరగకుండా ఉండాలి అంటే మీరు ఎక్కువగా ఎవరికీ ప్రాధాన్యత ఇవ్వకండి. అంతేకాదు, వాళ్ళ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. వీళ్ళు రహస్య శత్రువులు పలానా వాళ్ళు అని ప్రత్యేకంగా తెలియదు కాబట్టి శత్రువుల కన్నా ప్రమాదకరం కాబట్టి మీరు అందరితోనూ జాగ్రత్తగా ఉంటే మంచిది. ముఖ్యంగా మీకు సంబంధించినటువంటి విషయాలని ఎవరితోనూ షేర్ చేసుకోకుండా ఉండాలి. అప్పుడే ముఖ్యంగా మీకు సంబంధించినటువంటి విషయాలలో మీకు చెడు జరగకుండా మీరే కాపాడుకోగలుగుతారు. లేకపోతే మాత్రం చాలా నష్టపోవడం జరుగుతుంది. కాబట్టి మీ మనసు చాలా సున్నితంగా ఉంటుంది కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంతేకాదు మీరు మీకు ముఖ్యంగా వ్యాపారానికి సంబంధించి కానీ వ్యక్తిగత విషయాలు కొన్ని విషయాలైతే ఖచ్చితంగా ఎవరికి చెప్పుకోకూడనివి ఉంటాయి. ఆఖరికి జీవిత భాగస్వామితో కూడా చెప్పుకోకూడనటువంటి కొన్ని విషయాలు ఉంటాయి. అలాంటి విషయాలని మీరు ఎవరితో పడితే వాళ్ళతో చెప్పడం వల్ల ఎన్నో సమస్యలకు దారితీస్తుంది. కాబట్టి ఇలాంటి విషయాలని అస్సలు మీరు షేర్ చేసుకోవద్దు. ఇక ధనస్సు రాశి వారు మూల నక్షత్రంలో జన్మించిన వారు స్థిర చిత్తాన్ని కలిగి ఉంటారు. అలాగే వీళ్ళల్లో గర్వం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వీరికి అధిపతి కేతువు. ఇక ఈ కేతువుకి అధిష్టాన దైవం గణపతి. అందువల్ల మూల నక్షత్రం వారు గణపతిని ఎక్కువగా ఆరాధించండి, శుభ ఫలితాలు కలుగుతాయి. దాంతో పాటుగా మీకు ఇంకా పూర్వాషాఢ నక్షత్రంలో జన్మించిన వారైతే శుక్రగ్రహ గ్రహం మీకు నక్షత్రంగా ఉంటుంది కాబట్టి నక్షత్ర జాతకులు ఎక్కువగా మాట్లాడుతూ ఊహాలోకంలో విహరిస్తూ ఉంటారు. అయితే వీరు ఎక్కువగా గణపతితో పాటు ఇంకా లక్ష్మీదేవిని కూడా పూజించడం వల్ల మీకు విశేషమైనటువంటి ప్రయోజనాలు కలుగుతాయి. ఇక ఉత్తరాషాఢ నక్షత్రంలో జన్మించిన వారి పరిస్థితిని కనుక చూసుకున్నట్లయితే నక్షత్రం రవిగ్రహ నక్షత్రం. వీరు అందరికీ కూడా ఇష్టంగానే ఉంటారు. ఈ నక్షత్రంలో జన్మించిన వారిని ఎవరైనా కూడా చాలా తేలిగ్గా ఇష్టపడుతూ ఉంటారు. వీళ్ళతో స్నేహం చేస్తూ ఉంటారు. ఎక్కువగా దాన ధర్మాలు చేస్తారు వీళ్ళు. ఇంకా వీళ్ళు ఎక్కువగా స్నేహితులకు కూడా ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారు. అయితే వీరికి దేవుడి పట్ల అచంచలమైనటువంటి నమ్మకం ఉంటుంది. ముఖ్యంగా సమస్యల్లో ఎవరైనా ఉంటే వాళ్ళని ఆదుకుంటూ ఉంటారు. కాబట్టి వీళ్ళు ఎంతో నిష్ణాతమైనటువంటి మనస్సుగా ఉంటారు. ఈ రాశికి చెందిన వారికి కలిసొచ్చే రంగులు పసుపు, బూడిద మరియు గోధుమ. ఇంకా వీరికి ఈ రంగుల దుస్తులు ధరిస్తే విజయం తప్పకుండా ఉంటుంది. వీరికి అదృష్టమైన సంఖ్యలు 3, 5, 6 మరియు 8. ఆదివారం, గురువారం కలిసిస్తాయి. ఇంటికి దూరంగా ఉన్నటువంటి ఒక పార్క్లో కానీ దేవాలయంలో కానీ రావి చెట్టును నాటడానికి ప్రయత్నించండి. ప్రతిరోజు ఆ నీటిని ఇంకా రావి చెట్టుకు పోసి సంరక్షించడానికి ప్రయత్నించండి. మీకు అంతా శుభమే కలుగుతుంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.